రైట్, ఇక ఇదే అంశంపైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు పెంటపాటి పుల్లారావు గారు, ప్రముఖ జాతీయ రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఐఎస్ఐ ఆధ్వర్యంలో జైషే మహమ్మద్ సాంకేతికంగా అప్గ్రేడ్ అవుతుంది. పాకిస్తాన్ గూఢచారి సంస్థతో టెర్రరిస్టుల లింక్స్ బయటపడుతూనే ఉన్నాయి. తాజాగా పాకిస్తాన్ సాంకేతికతతో కుట్రలకు పాల్పడుతున్నట్టు తెలుస్తుంది జైషే మహమ్మద్ సంస్థ. టెక్నాలజీ పరంగా, సైనిక పరంగా పాకిస్తాన్ సాయం పొందుతూ భారత్పై దాడులకు స్కెచ్ గీస్తుంది. మున్ముందు ఎలాంటి సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉందంటారు భారత్?
భారత్కి తప్పకుండా చాలా ప్రమాదమైన పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ గవర్నమెంట్ వెనకాల ఉండి వాళ్ళని వాడుతుంది. వాళ్ళకి ఈ కేసెస్తో ఏం సంబంధం లేకుండా ప్రవర్తించడానికి వాళ్ళు ఎవరో చేస్తున్నారు, టెర్రరిస్ట్ మాకు సంబంధం లేదని చెప్పుకుంటారు. పాకిస్తాన్ చేస్తుంది, అది అందరికీ తెలిసిన విషయం, అదేం కొత్త కాదు. రాను రాను టెక్నాలజీ వల్ల మనకి డేంజర్ పెరుగుతుంది, కానీ మనకు భద్రత కూడా పెరుగుతుంది. ఆ టెక్నాలజీతో మనం ట్యాకిల్ చేయవచ్చు. ఒకటేంటంటే పాకిస్తాన్ వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు. యూరోప్లో, అమెరికాలో ఏం చెప్తున్నారంటే మేము ఎవరితో మాకు విరోధం లేదు, ఓన్లీ భారతదేశంతో అని చెప్పుకుంటున్నారు. ఒక విషయం తప్పకుండా పాకిస్తాన్ ఓపెన్గా అని చెప్తుంది తప్పదు కాబట్టి, కానీ అది మామూలు డేంజరే మనం ట్యాకిల్ చేయవచ్చు. ఎందుకంటే హెజ్బుల్లా, అలాగే హూతీస్, అలాగే ఇరాన్, అలాగే హమాస్, ఇజ్రాయెల్ ట్యాకిల్ చేసింది కదా. వాళ్ళు వీళ్ళకంటే చాలా గొప్ప ఫోర్సెస్ వాళ్ళు. వీళ్ళే ఉన్నది, వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు, వీళ్ళు టెర్రరిజం కూడా చేస్తున్నారు, రెండు చేస్తున్నారు.
Yes.
సో అందువల్ల వాళ్ళంత డేంజర్ కాదు. ఇజ్రాయెల్ వాళ్ళని ట్యాకిల్ చేసినప్పుడు మనం చేయాలి. అంటే డేంజర్ తక్కువ ఉన్నదని నేను చెప్పట్లేదు, డేంజర్ ఉన్నది, చాలా డేంజర్ ఉన్నది, కానీ మనం ట్యాకిల్ చేయగలం. ఇది మల్టిపుల్ థ్రెట్స్ భారతదేశానికి ఉన్నాయి. మల్టిపుల్ అంటే ఒక థ్రెట్ కాదు, ఎన్నో థ్రెట్స్ ఉన్నాయి. ఈ ఇస్లామిక్ గ్రూప్స్ నుంచి థ్రెట్స్ ఉన్నాయి, అలాగే నార్త్ ఈస్ట్ ఈశాన్యంలో ఎన్నో థ్రెట్స్ ఉన్నాయి. చైనీస్ థ్రెట్ ఉన్నది, పాకిస్తాన్ థ్రెట్ ఉన్నది, బంగ్లాదేశ్ థ్రెట్ ఉంది. చాలా జాగ్రత్తగా భారతదేశం ఉండాలి. ఇక్కడ ఉన్న ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన దేశం ఇలా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్షణ, డిఫెన్స్కి ముఖ్యత ఇవ్వాలి, దౌత్యంకి ముఖ్యత ఇవ్వాలి. ఊరుకునే అస్తమానం ఫ్రంట్ పేజ్ న్యూస్ పేపర్ ఇప్పితే భారతదేశంలో కనపడేదేంటి? మా కులానికి ఏ వాటా ఇస్తావు, ఇది ఇస్తావా, ఇది ఇస్తావా, అంతే, ఫ్రీగా ఏమి ఇస్తావు, మాకు ఇది సరిపడట్లేదు, అంతే కనపడుతుంది. అది మర్చిపోతే ఇలాంటి థ్రెట్స్ అని మనం ట్యాకిల్ చేయలేము. అది అర్థం చేసుకోవాలి ప్రజలు. భారతదేశానికి ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ ఉన్నది. ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ అంటే అసలు బ్రతకటమే థ్రెట్.
ఓకే.
అంత విపరీతమైన విరోధీలు ఉన్నారు. భారతదేశాన్ని సైజ్ కట్ చేయాలని పెద్ద పెద్ద దేశాలు కూడా అప్పుడు దిగినాయి కదా, చైనాతో కాకుండా.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ థ్రెట్ మనం కాసుకోగలం, ఈ థ్రెట్ని ఎదుర్కోగలం.
భారత్ ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నాయి అంటారు.
ఏమంటారు?
భారత్ ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నాయా?
అది న్యాచురల్గా ఒక రైజింగ్ పవర్ హిస్టరీలో వస్తే అది తూసిడైడీస్ ట్రాప్ అంటారు. జ్ఞాపకం పెట్టుకోండి పేరు. 2000 సంవత్సరాలు, 2500 సంవత్సరాల క్రితం ఒక గ్రీక్ హిస్టారియన్, ఈవేళ కూడా అదే వాడతారు, Thucydides trap.
ఎస్.
Rising power will clash with established power.
Okay.
ఎదిగే పవర్ ఆల్రెడీ పవర్లో ఉన్న వాళ్ళతో క్లాష్ వస్తుంది, తప్పదు. అదే జరుగుతుంది భారతదేశం మీద. ఇప్పుడు ఎవరు చూసినా సైజ్ కట్ చేయాలి, సైజ్ కట్ చేయాలి, వాళ్ళ చేతిలో ఉన్నట్టుగా, వాళ్ళ చేతిలో ఉన్నది. అందుకనే భారతదేశం అన్ని విధాలుగా కేర్ఫుల్గా వెళ్ళాలి, ముందరికి చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. కానీ ప్రజలు భారతదేశంలో దానికి ప్రిపేర్ ఉన్నారా? నాకు అది కనపడట్లేదు, నాకు అది కనపడట్లేదు.
ఓకే.
ఏదో స్వతంత్రం ఎవరో ఇచ్చారు అనుకుంటున్నారు. మహాత్మా గాంధీ లాంటి వ్యక్తి 1920లో రాకపోతే ఇది లేదు, అది లేదు, ఏం లేదు ఇక్కడ. అది ఆల్బర్ట్ ఐన్స్టైన్ అయినా మాట మీకు జ్ఞాపకం చేస్తున్నా. మీరు ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఎవరు? ఆటమ్ బాంబ్ ఫాదర్, ఆయనే తయారు చేశాడు ఆటమ్ బాంబ్, అటామిక్ వెపన్స్ అంతా. ఆయన ఏమన్నాడంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు జరిగే డేంజర్ భారతదేశానికి, యుద్ధానికి మహాత్మా గాంధీకి కనెక్షన్ ఉన్నది.
ఓకే.
మహాత్మా గాంధీ లాంటి వ్యక్తి 1000 సంవత్సరాలకు ఒకటే పుడతాడు అన్నాడు ఆయన. ఐన్స్టైన్ చచ్చిపోయాడు. అలాంటి వ్యక్తి అన్నీ ఆలోచించుకుని భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చాడు. స్వతంత్రం వచ్చాక ఏదో చీప్గా సింపుల్గా వచ్చిందని మనం అందరం ఆలోచించుకుంటున్నాం.
Yes.
చాలా కాస్ట్లీగా వచ్చింది, చాలా కాస్ట్లీ.
అవును.
మన దేశంలో తగులు పెట్టారు, మతాల మధ్యన కులాల మధ్యన బ్రిటిష్ ఆ తగులు ఈవేళ కూడా నడుస్తూ ఉన్నారు, ఈవేళ కూడా వెళ్తాయి కుమ్మలాట.
అంతర్గత కుమ్ములాటలు. ఎస్.
ఇంటర్నల్గా డివైడ్ చేసి పరిపాలించడానికి బ్రిటిష్ పాలసీ ఇప్పుడు కూడా ఆ పట్టాల మీద ఆ ట్రైన్ వెళ్తాం. సో ఇవన్నీ చూసుకోవాలి మీరు. సింపుల్గా ఒక థ్రెట్ జైష్ ఈ మహమ్మద్ చేసేస్తున్నారంటే అది ఎదుర్కోవచ్చు. భారతదేశం దగ్గర శక్తి ఉన్నది, ఆ శక్తి బ్రహ్మాండమైన శక్తి ఉన్నది, ఎదుర్కోవచ్చు.
అవును.
కానీ కంట్రీ బ్యాకింగ్ ఇవ్వాలి. కంట్రీ బ్యాకింగ్ అంటే ఫస్ట్ ప్రయారిటీ అందరూ ఇది ఇవ్వాలి. ఫస్ట్ ప్రయారిటీ అసలు ఎక్కడా లేదే. ఫ్రంట్ పేజెస్ న్యూస్ పేపర్స్ ఏమున్నాయి చూడండి మీరు. సో ఇది అది డేంజర్ జైష్ ఈ మహమ్మద్ కాదు, డేంజర్ ఇక్కడే ఉన్నది, డేంజర్ భారతదేశంలోనే ఉన్నది.
ఓకే.
కొంతమంది పొలిటికల్ ఆస్పిరెంట్స్, పొలిటికల్ పార్టీలు రెచ్చగొట్టి డివైడ్ చేస్తున్నారు ఇతర దేశాల సహాయంతో. అది అడ్వాంటేజ్ తీసుకుందామని పాకిస్తాన్, చైనా 24 గంటలు ఆలోచన.
రైట్. రైట్ పుల్లారావు గారు.